హాయ్, హలో, నమస్తే, welcome to Vardhan TV. నేను మీ శ్రవంతి. సో సిద్దిపేట రూరల్ తోర్నాల గ్రామం నుండి మన కనకట్ల గీతా యాదగిరి గారు సర్పంచ్గా పోటీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వారు మన ప్రజల ముందుకైతే రాబోతున్నారు. వాళ్ళ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు వస్తున్న ఎన్నికల్లో మన ముందున్నారు. సో ఇప్పుడు అలాగే వారు మనతో పాటు ఉన్నారు కాబట్టి మరికొన్ని వివరాలు అడుగుదాం. వాళ్ళు ఏమేమి పనులు చేస్తారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారు, వారి గ్రామాన్ని ఏ విధంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారనే విషయాల గురించి మనం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఎట్లున్నారు?
బాగున్నాం.
మిమ్మల్ని చూస్తే అర్థమైపోతుంది బాగున్నారని, ఎందుకంటే ముఖాలు చూస్తేనే మనం గెలుస్తామని ఒక కాన్ఫిడెన్స్ అయితే మీలో ఉంది. సో గత ప్రభుత్వంలో మీరు ఒక వార్డు మెంబర్గా నిల్చున్నారు, గెలిచారు కూడా. ముఖ్యంగా ప్రజలు మిమ్మల్ని గెలిపించుకున్నారు వారి ప్రేమ ఆదర అభిమానాలతోటి. ఇప్పుడు అదే ప్రేమ ఆధార అభిమానాలతోటి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. అంటే ఫస్ట్ నుంచి మీకు రాజకీయ అనుభవం ఉందా?
ఈ వరకు వార్డు మెంబర్గా చేసాను.
ఉంది మేడం, ఉంది.
అప్పుడు నేను ఏం వెనకాల ఉండి ఆమె ప్రోత్సాహం బాగా ఇచ్చిన. అయితే ఇప్పుడు కూడా అదే ప్రోత్సాహం మళ్ళీ మనకు అవకాశం వచ్చింది.
ఇప్పుడు మనకంటే జనరల్ వచ్చింది కదా, మీరు నిల్చుంటున్నారు,
జనరల్ మహిళ వచ్చింది కాబట్టి
జనరల్ మహిళ గత ప్రభుత్వములో వార్డు మెంబర్గా గెలిచిన నా ప్రజలందరికీ ప్రేమతో ఎంతో ప్రేమ గెలిపించుకున్నారు.
మిమ్మల్ని గెలిపించుకున్నారు.
గెలిపించుకున్న అదే ప్రేమతో ఇప్పుడు ఇంకా ముందుకు నడిపించాలని గ్రామాభివృద్ధి కోసము మళ్ళీ సర్పంచ్గా నామినేషన్ వేసే మన గ్రామానికి ఇంకా ఏ ఏ పనులు కావన్నో వీటి గురించి కొంచెం రాజకీయం ముందు తెలుసు కాబట్టి వార్డు మెంబర్గా దాని గురించి తెలిసిన వ్యక్తిగా ఇప్పుడు మీ ముందుకు వచ్చి ఇంకొంచెం మంచిగా చేద్దాము, మన
గ్రామాన్ని మంచిగా తీర్చిదిద్దుదాం,
దిద్దుదామని నేను మళ్ళీ నా భర్త సాయంతో,
ఆయన సపోర్ట్ లేనిది మీరు ఎట్లా వస్తారు లేండి, ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి కదా మీరు ముందుకు వచ్చారు.
ఆయన సపోర్టుతోటి, అప్పుడు ఆయన సపోర్టుతోటే నన్ను ముందుకు నడిపించిండు. ఇప్పుడు ఆయన సపోర్టుతోటే మన గ్రామాన్ని మంచిగా తీర్చిదిద్దుకోవాలని గ్రామాభివృద్ధి కోసం సర్పంచ్గా నేను నామినేషన్ వేసి ముందుకు వస్తున్నా.
అంటే గత ప్రభుత్వంలో మీరు ఒక వార్డు మెంబర్గా గెలిచారు కదా, అంటే అప్పుడే ఫస్ట్ టైం ఆ రాజకీయాల్లోకి రావడం?
అప్పుడే ఫస్ట్.
ఏమన్నారు మరి మీ సార్ మీ పక్కనే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఏ ఉద్దేశం కొద్దీ ఇప్పుడు రాజకీయాల్లోకి పంపించాలనుకుంటున్నారు?
గత హయాంలో కొంచెం రాజకీయం గురించి మా ఆయన చెప్పిండు కాబట్టి దాని గురించి తెలుసు. తెలిసిన తర్వాత ఇప్పుడు మళ్ళా అది దాని ద్వారా ఇప్పుడు ముందుకు మళ్ళీ మా ఆయన సపోర్టు తోటి సర్పంచ్గా మళ్ళా ముందుకు వస్తున్నాను.
ముందుకు వస్తున్నారు, ప్రజలు ముందుకు వస్తున్నారు. మీరు అంటే గత ప్రభుత్వంలో వార్డు మెంబర్గా నిల్చున్నారు కదా, చాలా రకాల సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి. సో రాజకీయ అనుభవం ఉంది మీకు, అంటే ఏ విధంగా ఉంది, అంటే ఎవరి సపోర్ట్తో మీరు అంటే ఎప్పుడు సర్పంచ్గా నిల్చుండబోతున్నారు?
అప్పుడు కూడా మా ఆయన సపోర్టు తోటి ముందుకు వెళ్ళిన. అప్పుడున్న అప్పుడు సమస్యలు కొన్ని తెలుసు. దాని వలన ఇప్పుడు మళ్ళా ఆ సమస్యలు ముందుకు తీసుకొచ్చి ఆ సమస్యలు తీర్చిదిద్దుదామని.
ఓ సూపర్. ఒక మహిళ ఇంటికే పరిమితం కాలేదు. ఇప్పుడు మీకు ఎలాగో పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి పొలం పనికి కూడా పరిమితం కాకుండా రాజకీయాల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుందామని చెప్పేసి ముందుకు వచ్చేస్తున్నారు. సో దీనికైతే నిజంగా చెప్తున్నా కంగ్రాట్స్ అండి. ముఖ్యంగా మీరు గెలవాలి కూడా. ఇంకొకటి ఏంటంటే ముందుగా మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మొదటిగా మీ దృష్టికి వచ్చిన సమస్య ఏంటి? ఇప్పుడు నామినేషన్ వేశారు, ఇంటింటికి వెళ్ళి కూడా మీరు ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు కాబట్టి ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి? వచ్చిన తర్వాత కూడా మీరు ఎలాంటి సమస్యను ముందుగా మీరు గెలిచిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? ఆ సమస్యని ఏం చేస్తారు?
అయితే గతంలో మేము అనుభవం అనేది వార్డు మెంబర్గా చేసినాం. ఊర్లో జనాలు కూడా మేము వార్డు మెంబర్గా చేస్తుంటే మాకు సహకరించారు. వాళ్ళ అనుభవంతో మా దృష్టికి ఏం తెచ్చారో అవి తీర్చిదిద్దినాం. కాకపోతే ఇంకా ఏంటంటే ఈ ఊరిని అభివృద్ధి పదంగా నడిపించుకోవడానికి, ఊరికి సేవ చేయడానికి మేమిద్దరం భార్యాభర్తలు ఇద్దరం కలిసి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా సర్పంచ్కి అందుకే ఎందుకంటే బాగా ఊరి బాగు కోసం మా వైఫ్ భార్యను
జనరల్ వచ్చింది మహిళ కాబట్టి తను నిల్చున్నారు.
జనరల్ మహిళ వచ్చింది కాబట్టి ఆమెను కూడా కొంచెం జనాల తెలుసుకోవడానికి, జనాల గురించి తెలుసుకోవడానికి ఆమెను బయటకు సర్పంచ్గా.
చాలామంది కూడా ఇంటికే పరిమితం చేస్తారు, కానీ మీరు అట్లా పరిమితం చేయకుండా బయటకు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా దానికి మీరు గ్రేటు. ఇంకేంటే ఫస్ట్ సమస్య ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు? అంటే గత ప్రభుత్వంలో చేయని పనులు కూడా ఉంటాయి, ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత చేసే పనులు, అప్పుడు చెయ్యని పనులు, అరే పలాంట ప్రభుత్వంలో ఈ పనులు మనకు జరగలేవు, ఇప్పుడు మేము గెలిచిన తర్వాత మేము ఈ పనులు చేయాలని అనుకుంటారు కదా, మీ దృష్టికి వచ్చిన సమస్య ఏంటి?
అంటే క్యాజువల్గా మస్తు సమస్యలు వస్తాయి. కానీ మా గ్రామ ప్రజలు సమస్య ఉందని మా దృష్టికి తెచ్చితే ఆ సమస్య 10 మంది కూర్చొని
తేకున్నా కూడా మీకు తెలిసి ఉంటాయి కదా, చాలా రకాల సమస్యలు అనేటివి మన గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయనేవి మనకు తెలిసిపోతాయి. సో మీ దృష్టికి వచ్చిన ఇప్పుడు మనం ఒక సమస్య క్లియర్ చేస్తేనే అరే పలాని వాళ్ళు ఈ సమస్య అనేది వాళ్ళ వల్ల సాల్వ్ అయిందని చెప్పేసి ప్రజల దృష్టిలో పడిపోతుంది కాబట్టి మీ దృష్టికి వచ్చిన సమస్య గురించి అంటున్నాను నేను.
మా దృష్టికి వచ్చిందంటే మేము రైతులు అనేది కొంచెం చాలా ఇబ్బంది.
ఎందుకు, ఏమి ఇబ్బందులు ఉన్నాయి రైతులకు?
అయితే ఇప్పుడు ధాన్యం పండించారు, వరి ధాన్యం పండించి అది ఎక్కడ పోసుకోవాలనో మా దగ్గర ప్లేస్ అనేది లేదు. దాని గురించి అయితే ఈ రోడ్ల సైడ్లో వడ్లు
అంటే ప్రతి గ్రామంలో చిన్న చిన్న మార్కెట్లో ఇట్లా మార్కెట్ టైప్ ఇట్లా వడ్లు పోసుకోవడానికి ఉంటాయి కదా, లేదా?
ఉంది మా దగ్గర, కానీ తక్కువ ఉంది.
ప్లేస్.
చిన్న తక్కువ ఉంది. అయితే ఈ చిన్న దాంట్లో ఈ ధాన్యం పడక ఏం చేస్తారు అంటే రోడ్ సైడ్ పోస్తారు.
రోడ్డుకి వస్తారు. నేను కూడా చాలా చోట్ల చూస్తాను.
రోడ్డు రోడ్ సైడ్ పోస్తారు. ఆ రోడ్ సైడ్ పోసినప్పుడు ఏం జరుగుతుందంటే నైట్లో కవర్ కప్పేసరికి వెహికల్స్ వచ్చి పడి చనిపోవడం జరుగుతుంది.
అవును.
అది రైతు మీద భారం పడుతుంది.
అవును.
ఆ రైతు మీద భారం ఎట్లా పడుతుందంటే మనం చేసింది 6 నెలల కష్టం చేసినాం, అది దాని మీద ధాన్యం నైటు పడి దాని మీద బండి అయితే ఆ ధాన్యం ఎవరు ఆ పండించిన పంటకు గిట్టుబాటు లేదు.
అవును.
ఈ రైతులు చూస్తూ ఇప్పుడు జనాలు చూస్తారు, ఆ గిట్టుబాటు లేదు.
అవును.
ఈ పడి అప్పుడు అమౌంట్
అవును. జరిగాయా? ఇక్కడ ఈ ప్లేస్‌లలో ఎక్కడైనా అట్లాంటి ఇష్యూస్ జరిగినాయా?
జరిగినాయి మేడం.
మా దగ్గర జరిగింది. ఇక్కడనే రీసెంట్గా మా ఇక్కడ ముందర జరిగింది.
2 సార్లు జరిగినాయి ఇక్కడ.
ఓహ్! అది మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇది ప్రాసెస్ ముందుకు తీసుకొస్తున్నారు.
అప్పనపల్లి మా రోడ్డు అంటే మా ఊరి పక్కల అప్పనపల్లి అనే గ్రామం ఉంది.
2 సార్లు జరిగినాయి.
ఆ రోడ్ సైడ్ వెళ్ళే దారిలో రీసెంట్గా మా రైతు పండించిన పంట మీద పడి ఒక అతను చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ అమౌంట్ ఆ ధాన్యం అమ్మితే కూడా ఆయనకు అమౌంట్ రాలే.
రాలేదు.
రాకపోయిన ఆయన ఆన్న ఈయన అప్పు చేసి ఆ ధాన్యం అమ్మి ఆ పైసలు చనిపోయినానికి అప్పగించడం జరిగింది.
హ్మ్. ఈయనదేం తప్పు?
సహకరించిన తప్పు ఉండదు కానీ
తప్పు లేకున్నా ఏమైందంటే జనము చూసుకోకపోవడం వల్ల జరిగింది అన్నారు కదా.
అదే.
రోడ్డు పైన ధాన్యం పోసుట్లనే చనిపోయిండు అని అంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటి మా గ్రామానికి లేకుండా మంచిగా ఒక స్థలం అనేది పెద్దల దగ్గరికి దృష్టికి తీసుకుపోయి పై వరకు తీసుకుపోయి మేము ఒక మంచిగా మా ఊళ్ళో ఒక గోదాం ఏర్పాటు చేసుకొని వర్షాలు పడ్డప్పుడు ఆ గోదాము సహకరిస్తాం మాకు. ఎందుకంటే ధాన్యం పంట ఖరాబ్ అవుతుంది, తరిస్తే మళ్ళీ అలా ఆ ధాన్యం మనము ఒక దగ్గర స్టోరేజ్ చేసుకోవాలంటే స్టోరేజ్ ఒకటి మనకు కావాల్సింది గోదాం కావాలి.
అవును. వరది చేతికందదు. అవును.
సో ఇప్పుడు మీరు ఒక సర్పంచ్గా పోటీ చేస్తున్నారంటే బయట చూసే జనాలకు కూడా వీళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇంకా డబ్బులు సంపాదించుకుందాం, మనం వెనకేసుకుందాం ఒక నాలుగు రాళ్ళు అని అనుకుంటున్నారని చెప్పేసి అంటారు. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అయితే మేము రైతు కుటుంబం మాది. నేను పొద్దంతా వ్యవసాయం చేసుకుంటాను మేడం. వ్యవసాయం చేసుకొని ఏం చేస్తా, నాకు ఒక ఆటో ఉంది. నేను మా ఊరు వాళ్ళకి అందరికీ తెలుసు, నేను ఆటో నడుపుకునే బతుకుతా. అయ్యో నాకు సర్పంచ్ అవుతున్నా ఏదో వెనకేసుకోవడానికి నేను ఇక్కడికి వస్తలేను.
హ్మ్.
నా గురించి మా గ్రామ ప్రజలందరికీ తెలుసు, ఈయన ఎటువంటి వ్యక్తి అని తెలుసు. కాబట్టే నేను ఈరోజు రాజకీయంలోకి రావడం జరుగుతుంది.
హ్మ్.
కాకపోతే నేను రాజకీయంలో రావడానికి కారణం ఏంటంటే ప్రజాసేవ. నాకు సేవ గుణం ఎక్కువ, సేవ చేయాలని వస్తున్నా.
సేవ చేయాలనే సంకల్పంతో. హ్మ్.
నా సంకల్పం ఏంటంటే ఊరిని బాగు చేసుకోవాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో ఊరిని కాపాడి మంచిగా బాగు చేసుకోవడానికి వస్తున్నా నేను రాజకీయంలో.
ఉన్న హ్మ్.
పైసల కోసం చాలామంది అట్లా అనుకుంటారు, పైసలు ఉన్నాయి తర్వాత ఇంకా వెనక వేసుకుందాం అని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తూ ఉంటే కూడా అర్థమైపోతుంది, మీ ఇంటెన్షన్ కూడా అర్థమైపోతుంది. కానీ మరి పైసలు లేవంటున్నారు, మరి ఇవాళ రేపు ఓటుకు 500, 1000 రూపాయలు లేకపోతే మందుకో ఇస్తేనే ఓటేస్తారు. మరి ఎట్లా ఇప్పుడు?
మద్యానికి మళ్ళా తర్వాత డబ్బులకు ఆశపడకుండా నిజాయితీగా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే ఎన్నుకోండి, ఓటేయండి. నేనే కాకుండా ఇంకెవరు నిజాయితీగా అనుకుంటారో వాళ్ళకే ఓటేసి గెలిపించుకోండి. గ్రామాభివృద్ధికి ఎవరైతే చేస్తారో వాళ్ళకే ఓటేయండి, సపోర్ట్ చేయండి.
ఓ సూపర్. నిజంగానే, ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడున్న ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎవరు తాగిపిస్తే వాళ్ళకి మనం ఓటేద్దాం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, అమ్ముడు పోతున్నారు చాలా మట్టుకు అలాగే జరుగుతుంది. కానీ నిజాయితీగా పనిచేసే వాళ్ళకు ఓటేస్తే ఇంకా బాగుంటుంది. మీ ఆలోచన కూడా చాలా బాగుందండి. కాకపోతే ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఇవే కాకుండా మన విలేజ్లో, మన గ్రామంలో కూడా చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఒక ధాన్యం గురించే కాకుండా మీ దృష్టికి వచ్చినాయి ఇంకా ఏమున్నాయి మన గ్రామంలో సమస్యలు?
ఇప్పుడున్న జనరేషన్లో యూత్కు సంబంధించిన వరకు మత్తు పదార్థానికి బానిస అయిపోతుర్రు. వాళ్ళకు మత్తు పదార్థానికి బానిస అవ్వకుండా వాళ్ళకు అవగాహన ఇస్తూ కార్యక్రమాలను వలన వాళ్ళ చెడు మార్గాలు అలా పోనీయకుండా వాళ్ళకు మంచి మార్గంలో నడిపేటట్టు ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం మేడం.
ఓ సూపర్. అంటే యూత్ కోసం ఆలోచించారు. చాలా మంది కూడా మీరు అన్నట్టు జాబ్స్ లేవు, చదువుకుంటారు, ఒకరిని చూసి ఒకరు కూడా మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి, వాటికి వీటికి చాలా వాటికి కూడా అట్రాక్ట్ అయిపోతున్నారు ఇప్పుడున్న కాలం పిల్లలైతే, చిన్న చిన్న పిల్లలు కూడా. కానీ నిజంగానే మీకు ఒక గ్రామం కోసం, ముఖ్యంగా వాళ్ళ కోసం ఆలోచించారంటే చాలా గ్రేట్ అండి. ముఖ్యంగా మహిళలు కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా చదువుకొని కూడా జాబ్స్ లేకుండా ఇంటి దగ్గరే పరిమితం అయిపోతున్నారు. మరి వాళ్ళ కోసం మీరు ఏం చేస్తారు?
చదువుకొని బంద్ చేసిన వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకు ఏదైనా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి బయటకు వెళ్ళకుండా మన ఊళ్ళోనే మంచిగా ఏదైనా కుటీర పరిశ్రమలు పెట్టించి వాళ్ళ కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ప్రయత్నం చేస్తాం.
ఓ సూపర్, మంచి ఆలోచన. నిజంగానే మీరు అన్నట్టు చాలామంది ఆడపిల్లలు కూడా బయటకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొన్ని డబ్బులు సంపాదిస్తే వాళ్ళకు కూడా అరే నేను డబ్బులు సంపాదించుకుంటున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను, ఒక ధైర్యం వస్తుంది చాలామంది ఆడపిల్లలకు, ఒకరి దగ్గర చేయి చాపకుండా. ఇది ఒక మంచి ఆలోచన. మంచిగా మంచి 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 కార్యక్రమాలు చేస్తున్నారు. సో అలాగే ముఖ్యంగా వృద్ధులు కూడా ఉంటారు మన గ్రామాల్లో. వృద్ధులు వాళ్ళకి పింఛన్లు కూడా రావట్లేదు. ఒక్కొక్కరు నా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, మేడం మాకు పెన్షన్ రావట్లేదు, ఏం చేయమంటారు, ఎట్లా వెళ్ళమంటారు, మాకు చదువు రాదు అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. సో మన గ్రామంలో వృద్ధులు కూడా చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా రాదు కాబట్టి వారికి మీరు ఏం చేస్తారు?
వృద్ధులు ఉంటారు కదా మేడం, అప్పుడు వాళ్ళకు పింఛని వచ్చినా రాకున్నా నాకు తెలిసినంత వరకు వాళ్ళకి సాయం చేస్తాను. వాళ్ళకి తెలియదు కాబట్టి నా దగ్గరికి దృష్టికి తీసుకొచ్చారనుకో, తీసుకొస్తే వాళ్ళకు సాయం చేసి వాళ్ళకు పింఛన్ వచ్చే విధంగా చేస్తాను.
సూపర్. అంటే గ్రామాన్ని అయితే ఒక మంచిగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని గెలిపిస్తే.
మీకే ఎందుకు ఓటేయాలి చెప్పు. ఇక లాస్ట్ ఫైనల్గా అడుగుతున్నాను, మీకే ఎందుకు ఓటేయాలి? ఇంకా చాలామంది ఉన్నారు అభ్యర్థులు కదా, మీకంటే బలంగా ఉన్నారు, మరి మిమ్మల్ని ఎందుకు గెలిపించుకోవాలంటారు?
మేడం ఒకటి మమ్మల్ని గెలిపించుకోవాలి, ఎందుకంటే మేము ఇవరకు వార్డు మెంబర్ చేసినాం కాబట్టి సమస్యలు ఏందో మాకు తెలుసు. మళ్ళా ఇంకోటి నేను కష్టం, నా కష్టం ఏంది, నేను ఇటు మాకు చిన్న చిన్నగా వ్యవసాయం పనులు చేసుకొని తెల్లారితే 7-8 అలా వచ్చి చేసుకొని 9 గంటలకు మళ్ళీ డైలీ నా ఏంటంటే కూలి పని ఆటో తోలుకుంటాను నేను. ఈ ఆటో తోలుకుంటే ఏమవుతుందంటే మా ఆటోలల్లో ఊరి జనాలంతా మా దాంట్లోనే ఎక్కుతారు. వాళ్ళది ఊరి సమస్యలన్నీ ఫస్ట్ దృష్టికి వచ్చేది ఆటో డ్రైవర్కి వస్తాయి. ఊరి దృష్టి ఏం జరుగుతుంది,
అన్ని వింటారు అన్నట్టు, ఆటోలో కూర్చొని అన్ని ముచ్చట్లు వింటారు.
ఊర్లో ఏముంది ఏం జరిగింది మొత్తం మా ఆటోలో ఆటో దృష్టికి తెస్తారు. అయితే ఈ దృష్టికి తెచ్చింది ఏమైంది, నేను ఆటో నడపటైనా 18 ఏళ్ళు అవుతుంది మేడం. ఈ ఊరి సమస్య మొత్తం నాకు తెలుసు. ఏ ఊర్లో ఏ గల్లీలో ఏముంది, ఎవరి ఏ గల్లీలో ఏం ప్రాబ్లం ఉంది, వచ్చేటప్పుడు మొత్తం టోటల్ అన్నీ వీళ్ళందరి వాళ్ళ సమస్యలన్నీ మాతోటి వాళ్ళు వాళ్ళు చర్చించుకున్నా కానీ మాకు వినబడుతుంది కదా మేడం.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆటోలో కూర్చొని వింటారు, వాళ్ళు మాట్లాడుకుంటారు, మీరు వింటారు, వినిపిస్తుంది. అవును
ఆ వినబడ్డప్పుడు ఏంటంటే అరే మా ఊర్లో ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉందంటే ఈ పెద్దవాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి. పెద్దవాళ్ళ దృష్టికి తీసుకుపోవాలంటే అందులో మనం ఒక పెద్ద మనిషి అయి ఉండాలి.
అవును.
ఆ విధంగా ఆ ప్రోత్సాహం జనాలు నాకు 18 ఏళ్ళ నుంచి తెలుసు కాబట్టి నన్ను మమ్మల్ని మా ఇద్దరిని కూడా వాళ్ళు చూసిర్రు, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మర్యాద, వీళ్ళ మంచితనం. ఆ మంచితనమే ఇవాళ వార్డు మెంబర్గా వాళ్ళు గెలిపించారు. మళ్ళీ సర్పంచ్గా ఆశీర్వదించి మా ఊరిని ఆ డెవలప్మెంట్ కోసం మమ్మలను మంచిగా దీవిస్తే వాళ్ళ ఇవన్నీ అనుకున్న ప్రోగ్రాంలు మంచిగా చేసుకొని ఊరిని డెవలప్ చేసుకుందామని ముందుకు వస్తున్నాం.
మరి ఇప్పుడు వాళ్ళని అపోజిట్ పర్సన్స్ని అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళని తట్టుకొని నిలబడగలుగుతారా?
ఒక మెంబరు నమ్ముకున్నారనుకో కంపల్సరీ ఆయనతో ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆ క్యాండిడేట్ ఎసుంటాడు అనేది చూసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ క్యాండిడేట్ మంచి మనిషా లేకపోతే మనని ఊరుకు డెవలప్ చేస్తాడా అని చూస్తారు ఫస్ట్. అసొంటి మనిషినే మా ప్రజలకు కూడా తెలిసిపోయింది
అని చెప్పి చెప్తారు. అంత వీక్ ఉంటారా లేకపోతే చివరి వరకు పోరాడుతూనే ఉంటారా?
మేడం. నేను బరిలోకి దిగినంటే అది అయితే ముందుగా పోవడమే తప్ప వెనకకైతే రాదు మేడం. జనాలు అరే అడిగేస్తే ముందరకు వస్తాడనే నమ్మకం జనాలకు ఉంది. వాళ్ళకి తెలుసు మనము నిజాయితీ నీతిపరులమని తెలుసు. అందుకే ఇవరకోసారి ఆశీర్వదించారు, ఇప్పుడు కూడా ఆశీర్వదిస్తారు. వాళ్ళు వచ్చారు, పెద్ద మనుషులు ఉన్నారు, 10 మంది ఉన్నారు, ఈ ఒక్కడు ఏం చేస్తాడని అనుకో. నాకు వాళ్ళు 100 మంది ఉన్నా, వాళ్ళు 100 మంది ఉన్నా కూడా నాకు జనాలు ఉన్నారు 1000 మంది, 100 మందికి 1000 మంది వాళ్ళే సాటి.
సో ఇప్పుడు చాలా రకాల సమస్యలు ఉన్నాయి, మన దృష్టి దాకా తీసుకొచ్చారు కాబట్టి నిధుల కోసం ఏం చేస్తారు, నిధులు ఎట్లా తీసుకొస్తారు?
మేడం మనము ప్రజలు ఏ విధంగా అయితే ఆశీర్వదించారో వాళ్ళకు ఇప్పటివరకు జరగాల్సిన ఏమైనా పెండింగ్ వర్క్స్ ఉన్నాయనుకో, మన దృష్టికి ఈ వర్క్స్ కాలే, ఈ పనులు ఉన్నాయి అని చెప్పారు అనుకో, మేము ఆ పనులను మా దృష్టిలో పెట్టుకొని ఇవి పై ఆఫీసుల దగ్గర తీసుకుపోతాం.
పై ఆఫీసర్లకు తీసుకుపోయి ఏం చెప్తాం, సార్ మాకు ఈ ఊరికి ఇవి రాలేదు, వాటి వలంగా అయిపోయింది, పనులు అయిపోయినాయి, వాటి వలంగా మా ప్రజలు జర ఇబ్బంది పడుతుర్రు, మీరు ఆ పైసలు ఇచ్చి మంజూరు చేసేదాకా ఒక్కసారి కాదు 10 సార్లకైనా నేను వీడికి రావడం మీకు నా ఓపిక ఉన్నంత వరకు అవి మంజూరు అయ్యే వరకు నేను నీ దగ్గరికి వస్తూనే ఉంటా సార్.
పనులు ఆగిపోయినాయి. శాంక్షన్ అయ్యేంత వరకు
ఎన్ని నిధులు తీసుకొస్తాం, ఆ తెచ్చిన నిధులు గ్రామ పంచాయతీల వార్డు మెంబర్ల అందరి సహాయంతో అందరి సలహాలతోటి గ్రామ ప్రజలను కూకుండా పెద్దల్ని కూకుండా పెట్టుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఈ అమౌంట్ వచ్చింది ఏం చేస్తే బాగుంటుంది అని నా పెద్ద మనుషుల ద్వారా వాళ్ళ సూచనలు తీసుకొని ఈ వచ్చిన
కొన్ని వస్తారు నిధులు తీసుకొస్తారు. నిధులు
నిధులు
నిధులను మేము ఖర్చు పెట్టడానికి గ్రామానికి పెడతాం.
మొత్తం గ్రామానికి పెట్టేస్తారు. సో ఇప్పుడు యూత్దే ప్రధాన పాత్ర ఉంది కాబట్టి వారికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఫస్ట్ యూత్ని చేంజ్ చేస్తేనే ఆటోమేటిక్గా ఈ ఊరు చేంజ్ అవుతుంది. ఎందుకంటారా, డబ్బుకు మందుకు ఆశ పడితే ప్రశ్నించే వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటారు.
సో మీరు సర్పంచ్గా గెలుస్తారని చెప్పేసి ధీమాతో ఉన్నారా?
ఇంతకుముందుకు ఎలా ఆదరించారో ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని, నన్ను సర్పంచ్గా అభ్యర్థిగా గెలిపించుకుంటారని, నా ఊరు ప్రజలు నా వెంబడి ఉంటారని నమ్మకం ఉంది. నమస్తే.
సో చూసారు కదండి కనకట్ల గీత యాదగిరి మాటలు. సో మా ఊరిని అభివృద్ధి గ్రామంగా తీర్చిదిద్ది ఒక పేరు తీసుకురావాలని చెప్పేసి అయితే వారు అంటున్నారు. చాలా కార్యక్రమాలు ఉన్నాయి మా ఊర్లో, చేసి పనులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి మేము చాలా పనులు చేసి మా ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి అంటున్నారు. సో వారు గెలిచి వారి ఊరిని వారి గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. సో చూస్తూనే ఉండండి VARDHAN TV. నేను మీ శ్రవంతి.